తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
అనధికారికంగా ఉన్న లేఅవుట్లను రెగ్యులరైజ్ చేసుకోండి. కావలి మున్సిపల్ కమీషనర్ శ్రావణ్ కుమార్. ఈ సందర్భంగా మున్సిపల్ కమీషనర్ శ్రావణ్ కుమార్ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం వారు లేఔట్ రెగ్యులరైజేషన్ స్కీం కింద అనధికారికంగా లేఔట్లు వేసి విక్రయించిన ప్లాట్లన్నింటినీ కూడా రెగ్యులరైజ్ చేసుకోవడానికి స్కీం ప్రకటించారు. ఈ స్కీం కింద ప్రతి ఒక్క ప్లాట్ ఓనర్, నుడా అప్రూవల్, మున్సిపల్ అప్రూవల్ లేని వారందరూ లైసెన్సు టెక్నికల్ పర్సన్స్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసే సమయంలో ప్లాట్కు సంబంధిత డాక్యుమెంట్, ప్లాట్కు సంబంధించిన ఈసీ, సైట్ ఫోటో, ఏ లేఅవుట్లో ప్లాట్ ఉందో లేఅవుట్ ప్లాన్ కాపీ అన్నీ ఇంజనీర్ వారికి అందజేయాలి. అప్పుడు మీ ప్లాన్కి సంబంధించిన డ్రాయింగ్ కాపీ ప్రిపేర్ చేసి ప్లాన్ మనకి అప్రూవల్కి పంపిస్తారు. దానిని మేము అప్రూవల్ చేస్తాము. దానికి సంబంధించిన ఫీజులు కూడా ఇంజనీరింగ్ వారి వద్ద చెల్లించాల్సిన అవసరం ఉంటుందని, ఇది చివరి అవకాశం కాబట్టి దీనిని అందరూ వినియోగించుకోవాలని అన్నారు.
అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వం వారు లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ కింద అనధికారికంగా లేఅవుట్లు వేసి ప్లాట్లు విక్రయించిన ప్లాట్లన్నింటినీ కూడా రెగ్యులరైజ్ చేసుకోవడానికి స్కీమ్ ప్రకటించి ఉన్నారు. ఈ లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ కింద ప్రతి ఒక్క ప్లాట్ ఓనరు ఎవరికైతే నుడా అప్రూవల్ కానీ మున్సిపాలిటీ అప్రూవల్ కానీ లేదో వాళ్ళందరూ కూడా ఎల్టీపీ అంటే మన లైసెన్స్ టెక్నికల్ పర్సన్స్, ఇంజనీర్స్ ద్వారా వాళ్ళు అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళు అప్లై చేసుకునేటప్పుడు సంబంధిత డాక్యుమెంటు, దానికి సంబంధించిన ఈసీ, ఆ సైట్ ఫోటో, అలానే వాళ్ళు ఏ లేఅవుట్లో వాళ్ళు ప్లాటు క్రయం పొంది ఉన్నారో ఆ లేఅవుట్ యొక్క ప్లాన్ కాపీ, ఇవన్నీ కూడా ఇంజనీర్ వారికి అందజేయాలి. ఇంజనీర్ వారికి అందజేసిన తర్వాత దానికి సంబంధించిన డ్రాయింగ్ అవి అతను ప్రిపేర్ చేసి ప్లాన్ మనకి అప్రూవల్కి పంపిస్తారు. అది మనం అప్రూవ్ చేస్తాము. దానికి సంబంధించిన ఫీజులు కూడా ఇంజనీర్ వారి వద్ద చెల్లించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ప్రభుత్వం వారు చెప్పినట్టు ఇది చివరి అవకాశం. రాబోయే రోజుల్లో నాన్ లేఅవుట్స్లో ఎక్కడా కూడా మున్సిపాలిటీ తరఫున ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్లు ఇవ్వబడ్డామని ప్రభుత్వం వారు క్లియర్గా చెప్పడం జరిగింది. కాబట్టి నాన్ లేఅవుట్లో ఎవరైతే ప్లాన్ కావాలనుకుంటారో, రేపు ఇల్లు కట్టుకోవాలనుకుంటారో తప్పనిసరిగా వాళ్ళందరూ కూడా ఆ లేఅవుట్ ప్లాట్స్ అన్నింటిని కూడా ఎల్ఆర్ఎస్ స్కీమ్ కింద రెగ్యులరైజ్ చేసుకోవాలని అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కానీ సచివాలయంలో వార్డు ప్లానింగ్ సెక్రటరీస్ని కానీ, మున్సిపల్ ఆఫీస్లో టౌన్ ప్లానింగ్ సెక్షన్ కానీ, అలానే మనకి లైసెన్స్డ్ ఇంజనీర్స్ ఉన్నారు, వాళ్ళ దగ్గర కూడా ఈ లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ కింద సమాచారం మీకు ఇవ్వబడుతుంది. కాబట్టి ఎవరికైనా ఎలాంటి సందేహాలు, అనుమానాలు ఉన్నా ఈ సంబంధిత వ్యక్తుల దగ్గర మీరు ఈ అనుమానాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకోవచ్చు.
కావలి పురపాలక సంఘంలో ఇప్పటివరకు దాదాపు మనము ఒక 26 లేఅవుట్స్, నాన్ లేఅవుట్స్ గుర్తించి వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా సర్వే జరుగుతుంది. మన ప్లానింగ్ సెక్రటరీల ద్వారా సర్వే కూడా చేయిస్తున్నాము. కంపల్సరీగా ప్రతి ఒక్కళ్ళకు కూడా నాన్ లేఅవుట్ ఓనర్స్కి మేము నోటీస్ ఇచ్చి వాళ్ళ ద్వారా ఈ లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్కి అప్లై చేయించే ప్రక్రియ మేము మొదలుపెట్టి ఉన్నాము. లేఅవుట్ ఓనర్స్ కూడా ఎవరైతే నాన్ లేఅవుట్స్ వేసి ఉన్నారో వాళ్ళు కూడా ముందుకు వచ్చి వాళ్ళు అప్లై చేసుకోవాలి ఈ విషయంలో. ఎందుకంటే తర్వాత తర్వాత మనకి అవకాశం లభించదు. ప్రభుత్వం వారు చివరి అవకాశం అని చెప్తున్నారు. కాబట్టి ప్రజలు తప్పనిసరిగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
మా News One Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.